Good morning Maisamma.
Good morning.
ఏం చేస్తున్నాం?
ఉల్లిగడ్డలు.
మొత్తం దుకాణం మొత్తం ముంగడ పెట్టుకున్నాం.
ఉల్లిగడ్డలు పచ్చడి పక్కన.
ఏంది స్పెషల్ ఇవాళ Sunday?
Sunday special. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. Video దాకా మళ్ళీ చాలా రోజులు అవుతుంది.
వారం.
వారం అయితే ఇక వారానికి ఒక వీడియోనైతే ఇక పెట్టాలి తప్పదు. సో ఈ మధ్యలో మధ్యలో అయితే ఏదైనా ఫంక్షన్లు ఉంటే, నేను డుమ్మా, నేను లీవ్ తీసుకుంటే, బావ లీవ్ తీసుకుంటే కనుక వీడియోస్ అయితే వస్తాయి. కానీ మిగతా టైంలో అయితే వీడియోస్ రావు. కానీ సండే సండే మాత్రం ఇక అందరం ఇంట్లోనే ఉంటాం కాబట్టి సండే సండే వీడియోస్ తీద్దాం అనేసి అయితే ఫస్ట్ నుండి ఇదే ఇదే ముచ్చట చెప్తా రిపీట్ చేస్తూనే ఉన్నాము.
హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. So ఈరోజు వచ్చేసి అయితే మేము చికెన్ పులావ్ చేస్తున్నాము. ఎట్లా చేద్దాము? మనం ఫస్ట్ మ్యారినేషన్ చేసుకున్నాం ఫస్ట్.
మూడు.
చాలు. 2 చెంచాల ఉప్పు.
తక్కువనే ఉండదు కారం.
2.5 చెంచాలు కారం, పసుపు, పసుపు. చాలు చాలు. ఇప్పుడు ఇవన్నిటిని మంచిగా మ్యారినేట్ చేసుకుందాం. దగ్గర ఏది?
మసాలా.
ఇంత కారం వేస్తారా ఎవడన్నా?
ఏం కాదు, దానికి ఎగిరిపోతుంది.
చాలా తీయగా నేను మస్తు చెప్తున్నాను నాకు.
ఏంటిది, చికెన్ మటనా?
Chicken pulao.
Chicken, chicken daddy, chicken చూసుకుంటే మటన్ అంటారా?
మటన్ అయితే పాప, నువ్వు కదా చెప్పండి.
ఏం చెప్పినా?
మర్చిపోయా. చికెన్ తినద్దు, హెల్తీకి మంచిది కాదు.
సో మా ఇంట్లో ఈరోజు చికెన్ పులావ్ అయితే చేస్తున్నాము. ఎప్పుడే కానీ మటనే తీసుకొస్తుండే, ఎప్పుడు మటన్ తెచ్చుకోలేము కాబట్టి ఈసారి చికెన్ ట్రై చేద్దాం అనేసి.
ఎప్పుడు మటన్ తెచ్చుకోలే కాదు, ఎప్పుడు చికెన్ తెచ్చుకోలేదు.
తెచ్చుకోలే కాబట్టి.
మేము ఎప్పుడు మటన్ తెచ్చుకున్నా, మటన్ మేము తెచ్చుకుంటున్నాం కానీ మా మైసమ్మ మాత్రం తింటలేదు.
అవును.
ఇక సరే, ఇక మైసమ్మ కోసం కూడా ఒక కోరిక నెరవేరినట్టు ఉంటుందని చాలా రోజుల తర్వాత.
నాదేం లేదు, నేను వద్దని చెప్పాను. చికెన్ వద్దు, మటన్ తెచ్చుకోరి.
మమ్మీ, నువ్వే కాదు.
కొంచెం అడుగు పాపం.
మమ్మీ వద్దన్నది కానీ.
కొంచెం అయినా సరే మటనే తెచ్చుకోరి అనేసి నేను అన్నా. ఏం వద్దు, చికెన్ తెచ్చుకుందాం అని అంటారు.
చికెన్ పలావ్ అయితే ఈ రైస్ కుక్కర్ వండుదాం అనుకుంటున్నాము. అంతకంటే ముందు ఏంటంటే టైం వచ్చేసి ఆల్మోస్ట్ 10 దాటిపోయింది కదా, నేను పెడితే కదా.
11:30.
అగో, టైం వచ్చేసి 11:30 అయింది. అయితే మొత్తం వన్ వీక్ మొత్తం ఫుల్ టైం లేకుండా, అంటే నిద్ర కూడా నిద్ర సరిపోతలేదు.
ఇగో ఇగో.
ఇంకా సాటర్డే నిన్న మళ్ళీ నేను డ్యూటీ నుంచి వచ్చి ఒక గంట సేపు పడుకొని మళ్ళా ర్యాపిడో అన్నా ఓలా అయినా చేసుకుందాం అని చెప్పేసి మళ్ళీ సిటీకి పోయినా. నైట్ వచ్చే వరకు 12:30 అయింది. ఇంకా 12:30కి వచ్చి ఆ టైంకి తిని పడుకున్నా. పొద్దుగాల లేచేసరికి 10:30 ఈజీగా అయిపోయింది.
ఏ రాన పాయింటే.
హలో ఫ్రెండ్స్, అబ్బా ఎండ ఎండ ఎట్లా కొడుతుంది చూడు బయట.
రాత్రి విండేసిన బట్టలు నిన్న సాయంత్రం స్కూల్ రాగానే వింటేసిన బట్టలు. ఘోరంగా కాళ్ళు అయితే ఘోరంగా కాలుతున్నాయి.
ఏమైంది అది?
కాలుతుంది.
కాళ్ళు ఘోరంగా కాలుతున్నాయి.
సుర్ర సుర్ర కాలుతున్నాయి కదా. ఇక ఈ టమాటా కట్టుకున్నారా? ఆయిల్ ప్యాకెట్ అయిపోయింది. 150 రూపాయలు ఆయిల్ ప్యాకెట్ అది.
ఇదా? ఏ ఇట్లా తెచ్చుకుంటే అక్కల పక్కకు ఉండదబ్బా. 15 లీటర్ల క్యాన్ తెచ్చుకుంటేనే మనం మంచిగా.
15 లీటర్ల క్యాన్ తెచ్చుకోవాలంటే కొంచెం టైం పడుతుంది.
2,500నా?
1600 1500 ఉంది.
2,500 బాగానే ఉంది. 1600 1500 కానీ ఉన్నావా? 15 లీటర్ల క్యాను, 5 లీటర్ల క్యాన్ కాదు.
అవునవును, 2000 చిల్లర కావచ్చు ఇప్పుడు. ఈ రేట్లు పెరిగినాయి కదా.
రేటు పెరిగినాయి అన్ని. నేను ఆల్రెడీ కాఫీ తాగేసిన నిన్న.
మీరు తాగుతారా బాగా? కానీ మనిషి లేచిండు, కనీసం చాయ్ పెట్టిద్దామని చెప్పేసి ఇంత నన్ను ఉంటుందా నీకు?
కాదు, లేవంగానే ఎడిపోయినావు? లేవంగానే మరి షాపు పోయొచ్చి అంత చికెన్.
ఏది షాప్ పోయినా మరి వచ్చేంతసేపు వచ్చి ఎంతసేపు కనీసం మరి మనిషి లేచిండు చాయ్ పెడదాము, అస్సలు ఇంత కూడా లేదు.
ఏం లేదు. ఎవరన్నా ఆయన సబ్స్క్రైబర్లు అందరు చూసి ఏమనుకుంటారు తెలుసా? మైసమ్మ నా ఏం పెట్టిస్తలేదు, ఏం చేస్తలేదు, అన్ని ఆయనే చేసుకుంటాను అనేసి బాక్స్ కామెంట్ పెట్టేస్తారు ఇక నాకు.
మరి ఉన్నది చెప్తున్నా నేను. ఉన్నదే చెప్తున్నా.
నాకు కూడా
పెట్టి నీకు అసలు ఎప్పుడున్నావు చెప్పు పెట్టి నీకు.
అరే ఇప్పుడున్నా కదా, వారం ఉన్నది, ఒక వారం ఒకసారి.
నువ్వు రాగానే ఏం చేసినావు? ఖాళీగా నువ్వున్నావా నేనున్నానా?
ఇంక ఇట్లా వాదిస్తే ఏం చెప్తాం వాళ్ళకి?
చెస్ నాన్నగారి ఇంటికాడ కూడా ఆడినాము. పాప సెచ్ డబ్బా ఇది చెస్లో ఉంటుంది కదా. అదే, లేకపోతే ఫోన్ కాకుండా మంచి.
సరే సరే, నేను కొనుక్కొస్తా, తీసేస్తా.
ఆ చెస్ అనుకున్నా.
నైట్ మిగిలిన అన్నం
ఏ నాకు వద్దు కొడితే మమ్మీ
టమాటా రైస్ చేసిన లైట్గా టిఫిన్ లాగా. ఎందుకంటే ఇప్పుడు బిర్యానీ ఉండడానికి మస్తు టైం పడుతుంది.
ఈ పాడి ఈ
అది వండి తినేసరికి చల్లబడుతుంది.
పాప నువ్వు నాన్నకు దింపి మమ్మీ నాకు దింపుతుంది.
మరి అందుకే కొంచెం ఉండాలి తిండి.
దా జరుగు ఇటు ముందుకు జరుగు దగ్గరికి.
ఒక ఆనియన్ అయితే మంచిగా ఉంది. అది కింద కొట్టు, కింద కొట్టు, కింద కొడితే వస్తుంది. దానికి ఏమైందే మా బోసలేదు అప్పుడప్పుడు.
ఈరోజు నేను ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టినప్పుడు బాగుంది ఇష్టం. ఇది కొంచెం కిందికి కొడితే అయిపోతుంది కదా.
పోదు అది. అది రైస్ కుక్కర్ అట్లే ఉంటుంది. అందులో నూనె పోయలే, గుర్తుకుందా? చికెన్లో నూనె వేయలే,
ఏ లేదు,
అదే అంటున్నా.
అందుకే ఏం లేదు.
కొన్ని ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి నాని.
1
మొత్తం రావాలి.
2 3 టేబుల్ స్పూన్లు,
టేబుల్ స్పూన్లు అంటారా అవి? 3 పావులు పావులు.
3 టేబుల్ స్పూన్ల, అదే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్.
మసాలాలు అన్నీ తీసి పెట్టిన,
కుకింగ్ వీడియోలు చేసేటోళ్ళు అట్నే చెప్తారు. 2 టేబుల్ స్పూన్లు, 1 టీ స్పూను అట్నే చెప్తారు.
ఒకేసారి గుర్తురా.
మసాలాలు అన్నీ తీసి పెట్టిన చూడు.
అన్నీ ఉన్నాయి కదా.
ఇంకా ఇప్పుడు ఇలా కావాల్సినవి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర.
కొత్తిమీర.
కొత్తిమీర ఇంకుందా?
ఉంది కొత్తిమీర.
లాస్ట్లో కూడా కావాలి.
లాస్ట్లోకి సరిపోతుంది ఇస్తా కానీ.
ఈ నిమ్మకాయ కూడా కావాలి లాస్ట్ అది.
చిన్నారి కొత్తిమీర డబ్బా ఉంది కదా, అది తీసి బయట పెట్టు. ఇది పక్కన ఇల్లు కడుతురు, ఆ సౌండ్కు ఏమి వినబడుతుందో.
సౌండ్ అసలు ఏం వినిపిస్తలేదు. మైక్ క్లియర్ వస్తుంది. సో ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేద్దాము. ఉల్లిగడ్డ బాగా కాగింది. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసేద్దాం. ఈ కొత్తిమీర పుదీనా లాస్ట్ వేద్దాం. సో ఈ ఉల్లిగడ్డ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము వేయించుకుందాము. సో ఎండలు మండిపోతున్నాయి. ఇక కూర అయితే తీసి బయట పెట్టింది మైసమ్మ. మంచిగా ఉంది అది, ఒకసారి చెక్ చేయాలి. తీయాలి, మొన్ననే లాస్ట్ టైమే చేపించిన దీన్ని. పట్టుకొని చూద్దాం.
మెల్ల మెల్ల ఇది మళ్ళీ రేపటికి అవసరం వస్తుంది.
దూరం ఇదన్నమాట కూరలు.
మా చిన్న ఫ్యామిలీకి చిన్నపాటి కూలర్. అలా నీళ్ళు పోసి అసలు అది వస్తుందా వస్తలేదా చెక్ చేసుకోవాలి.
ఓ కాళ్ళు కాళ్ళు చంపుతున్నాయి ఎండకు.
ఎండ మాత్రం మస్తు కొడుతుంది అబ్బా. మనము
దూరం పని సాధ్యం.
ఎంతవరకు వచ్చింది?
ఆల్మోస్ట్ మంచిగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ దాకా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో మనము మారినేషన్ చేసుకున్న చికెన్ వేసేద్దాం. ఇదన్నమాట ఈ చికెన్ వేసేద్దాం. ఆహా, అరే ఇంత గట్టి ఏంది ఇది?
ఫ్రిడ్జ్లో పెట్టినా
లేదు,
స్పూన్తో అనేసి స్పూన్తో నన్ను చాలా రోజుల తర్వాత వండుతుంది కదా, మస్తు రోజులు అవుతుంది కదా నువ్వు వండక వంట చేయకను.
చాలా చాలా లేదు.
మటన్ తెస్తే మాత్రం ఎప్పుడు నేనే వండుతా, చికెన్ తెస్తేనే నువ్వు వండుతావు.
మటను నేను తింటా కాబట్టి నేను అనుకుంది నేను తింటే నాకు నచ్చదు. అదే మైసమ్మ వండితేనే బాగుంటుంది. ఓకే, వేసేద్దాం. ఇప్పుడు ఇలా కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాం.
అది మూత పెట్టేసి
ఇంకా కొంచెం ఉడకనిద్దాం. అది వెనక డోర్ ఓపెన్ చేయి. అది కాదు, బోల్ట్స్ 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 ఇప్పాయి. అది ఇది కూడా ఇప్పు. అట్లా ఇప్పేసి ఆహా, ఆయిల్ ఆయిల్ బయటకు వచ్చేసింది కదా, కానీ మంచిగా ఉడకాలి నూనె చికెన్.
స్మెల్ మస్తు చదువుతుంది. ఉప్పు కారం చూడు,
తర్వాత చూడాలి ఉప్పు కారం, ఇప్పుడు కాదు. ఇప్పుడైతే జర మంచిగా మంట మీద చికెన్ అనేది మంచిగా ఉడకాలి.
అంత పెద్ద పీసెస్ కొట్టుకొచ్చినావు.
మరి బిర్యానీ గట్టి ఉండాలి, బిర్యానీకి గట్టి ఉండాలి పీసులు. చిన్న చిన్న పీసులు అయినా అనుకో మొత్తం
సిమ్లో పెట్టు, మాడిపోతుంది.
చిన్న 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 చిన్నగా పంపిస్తాం అనుకో పీసులు చిక్కిపోతాయి.
కొంచెం సిమ్లో.
పెద్ద ఉడికితే జర గట్టిగా అవుతాయి. నూనెలో బాగా ఉడికియాలి చికెన్. ఫైనల్గా కూలర్ అయితే ఓపెన్ చేసినాము. గాలి ఎంత వస్తుంది?
మంచిగా
గాలి వస్తుందా చిన్నది? నీళ్ళు పడుతున్నాయా? అది నేను పంపు ఖరాబ్ అయింది అనుకున్నా పది, కానీ బాగానే ఉంది.
ఏ మంచిగా ఉన్నప్పుడే వాడినేమో మళ్ళీ పనికి ఎత్తేసినావు. కాదు నీళ్ళు ఎందుకు ఇట్లా చిల్లుతుండొచ్చు?
అదే చిన్నది అట్లే.
ఇక చిన్ననే ఏం కాదు తీసినారు, చల్లగా ఉంటుంది.
ఇగో ఈ పైన వాటర్ ఎక్కువైనాయి.
అవి మరి ఎట్లా బంద్ చేయాలా?
పంపు పని చేయి, పంపు పని చేయి, పని చేయి. అది
గాడ కాదు బంద్ చేసి అవి కాదు.
పంపు పంపు నీళ్ళు ఎక్కువైపోయి చిల్లుతున్నాయి.
అంటే పంప అని ఉంటే నీళ్ళు నిలుతున్నాయి, నీళ్ళు ఎక్కువ నువ్వు
అయితే మైసాబ్ ఏం చేసింది తెలుసా, బియ్యం అనేటివి మేము సన్న బియ్యం వండుతున్నాము, బాస్మతి ఏం చేయలేదు. అయితే ఆమె ఏం చేసిందంటే అందరం తొప్పులో పోసేసింది, పోసి నానబెట్టేసింది. ఇక మళ్ళీ గ్లాస్ తీసుకొని గ్లాస్తో కొలత తీసుకొని బియ్యం అయితే పక్కన పెట్టుకున్నా. ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికే దగ్గరికి వచ్చింది. చికెన్ ఉడికిన తర్వాత బియ్యం అని వేసుకొని దానికి సరిపడా వాటర్ పోసుకున్నాము.
చేస్తారు అగో ఎసరు
వేద్దాం వేద్దాం వేద్దాం. ఇది పట్టుకో, కెమెరా పట్టుకో. కుత్త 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 మస్తుంది. అంటే అనిపిస్తుంది అది. కొంచెం దూరం పోయి. ఎప్పుడైనా కొంతమంది ఏం చేస్తారంటే చికెన్ జర పచ్చి పచ్చి ఉన్నాగానే చేస్తారు ఏదైనా, కానీ చికెన్ జర నూనెలా అడుగంటి జర మాడు మాడు ఉందనుకో అప్పుడు ఆ టేస్టే వేరు కదా.
అంతేగా. నన్ను వాటర్ పోస్తావా?
మన వాటర్ వేయాలి,
చిన్నారి సౌండ్ చేయకు నాన్న. ఆ చికెన్ కడిగిన బా అది
వాటర్ అందులో పోస్తా.
ఉడికిందా?
చికెన్ ఉడకదా? చికెన్ ఎంతసేపు ఉడుకుతుంది?
అలా వాటర్ పోసేసి మరి.
ఉడికింది ఆల్రెడీ, ఉడికింది ఉడికింది. అయితే ఇప్పుడు మనము ఏం చేయాలంటే బియ్యం వేయాలి.
వేస్తావా? వేసేసి
ఇదిగో ఈ బియ్యము వేసేద్దాము. వేసపెట్టు.
బియ్యం తక్కువైతే ఏమో.
ఏమైనా సరే రానా?
కూర ఎక్కువైనట్టుంది.
రానా?
ఇప్పుడు
అరే అరే అవును కానీ ఉప్పు కారం చూసినావానే?
ఇప్పుడు ఎసరు కోసం అప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ బియ్యము ఇలా జర కలవాలి.
ఏమో కొత్త కొత్త ట్రై చేస్తున్నావు.
జర పొడి పొడి అయితే
ఫస్ట్ టైం అది కొత్త కొత్త ట్రై చేస్తున్నావు, అది ఎట్లుంటది ఏమో అబ్బా.
ఏం కాదబ్బా, ఎట్లయినా మనమే తినేదిగా.
చిన్నారి సైలెంట్ ఉండు, వీడియో నడుస్తుందని చెప్పిన నేను.
జర పొడి పొడి అయితే ఒక మంట తగిలిన తర్వాత దీంట్లో వాటర్ పోస్తాం. ఇలా ఇప్పుడు నాలుగు గ్లాసుల వాటర్ పోస్తున్నాం.
అంటే ఇప్పుడు ఆ వాటర్లోనే అన్నం ఉడికిపోతుందా?
వాటర్ అన్నం ఉడికిపోతుంది.
కొత్తిమీర పుదీనా కూడా వేసేసి.
ముక్కలు పెద్దగా అయినాయి, రైస్
నేను అందుకే చూసి అప్పుడే అన్న ముక్కలేని ఇంత పెద్దగా ఇది.
ఏమో చిన్నగా అయింది. ఇప్పుడు మనము టేస్ట్ చూసుకుంటే కారం అయితే బరోబర్ ఉంది, అది కొంచెం ఉప్పు పట్టట్టుంది. ఉప్పు వేసుకుందాం ఇప్పుడే.
మసాలా సరిపోతుందా?
ఇప్పుడు ఏదో ఇంకో మసాలా పట్టు వేయాలి. కొత్తిమీర వేస్తాగా, కొత్తిమీర, కొద్ది నిమ్మకాయ.
గ్యాస్ అయిపోయిందేమో. గ్యాస్ అయిపోయిందా?
అయ్యా అసలు విషయం ఏంటంటే సగం అన్నం అయింది, సగం జస్ట్ ఇప్పుడే వాటర్ పోసాగా అప్పుడే గ్యాస్ అయిపోయింది. ఇంకా గ్యాస్ మనకు స్పేర్ ఉంది కాబట్టి
అందుకే నేను చెప్తా గ్యాస్ తీసుకొచ్చి పెట్టు, ఇప్పటికి గ్యాస్ తీసుకొచ్చి పెట్టాను అందుకే అంట. గిట్లా అయిపోతుందని భయం. ఇంట్లో ఉప్పు కారం గ్యాసు బియ్యం ఉంటే చాలు, వండుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నా తినొచ్చు.
చెప్పలేము ఏ టైంలో. ఇది డేట్ రాసి పెట్టాలి దీన్ని.
ఇలా ఏ తారీఖు ఎలా ఏమైంది?
డబ్బు.
ఫస్ట్ ఇన్నే పెట్టి, ఇన్నే పెట్టి.
ఈరోజు 16. ఫస్ట్ ఇది చెక్ చేద్దాం. అగ్గిపెట్టేది.
అవి లీక్ అవుతుంది.
ఏం కాదు.
ఇంకా ఇంకా పెట్టి.
చెక్ చేయాలి. అందరూ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఏ రకంగా లీక్ అయితే తెలియదు.
నువ్వు గంధ మూది గంధ దగ్గర పెట్టి గట్ట చెక్ చేస్తే.
గట్టి చెక్ చేస్తాం మరి గ్యాస్ ఎట్లా చెక్ చేస్తాం అనుకుంటున్నావు?
కొంచెం దూరం పెట్టి చెక్ చేస్తారు.
అబ్బా, దూరం
ముఖాన్ని దగ్గర పెట్టి గట్ట చెక్ చేస్తే ఎట్లుంటది?
దూరం పెడితే ఏం తెలుస్తుంది?
On off.
On చేసిన, ఇప్పుడు వచ్చింది.
పెట్టేసాయి. మళ్ళా గ్యాస్ బుక్ చేసి పెట్టాలబ్బా.
ఇది లేదు, చికెన్ మసాలా ఒకటి. చికెన్ మసాలా ఇది.
అగో ఇంకలా ఆల్రెడీ చింపిన నేను. వేసేసి కొంచెం ఇప్పటిదాకా టమాటా వేసి మొత్తం వేసేసి ఇంకా.
సో ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసాము. ఇక ఫైనల్ టచ్ ఎట్లుంటుందో చూద్దాం.
లాస్ట్ లో చూపిస్తాం ఇక. అది ఇప్పుడు మధ్యలో ఇక వీడియో రాదు ఇక. లాస్ట్ ఎట్లుంటుందో లాస్ట్ లో చూపియాలి ఇక.
ఇక అయితే అయిపోయింది చూద్దాం.
ఎందుకంటే అది ఫస్ట్ టైం వండడం, ఎప్పుడు వండలే గిట్లనైతే. సపరేట్ సపరేట్ వండి ఇట్లా స్టెప్ బై స్టెప్ వేసిండు కానీ ఇట్లా వేయడం అయితే ఫస్ట్ టైము.
ఈ పులావ్ అంటే పులావ్ ఫస్ట్ టైం చూద్దాం. ఏదైనా మనం నేర్చుకుంటే ఏదైనా వస్తుంది, ట్రై చేయాలి. సో అన్నము ఇది కుక్కరు, రైస్ కుక్కరు ఏమంటారు, అయ్యో, అడుగు సన్నం ఉంది, అందుకే కడాయి పెడుతున్నా. అడుగు అంటుతుంది అది.
కడాయి.
కడాయి పెడితే
ఏ చూసి గిట్లుంది ఇది.
అదే అవుతుంది, అదే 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 అవుతుంది.
ఫస్ట్ టైం ఇది చూసేవారు.
కాకపోతే అదే అడుగు సన్నగా ఉంది కదా, అడుగు అంటుతుంది. తీసుకురా.
లెగ్ పీసులు అవి
అన్ని ఉన్నాయి, లెగ్ పీసులు గిగ్ పీసులు అన్నీ
కనబడుతున్నాయి మస్తు.
ఉంటాయి ఇక్కడ, ఇవే ఉంటాయి.
అవుగో పప్పా.
పైకి పెట్టినా కనిపిస్తుందా? ఇగో అడుగు అంటుతుంది.
సేమ్ టమాటా రైస్ లానే ఉంది పప్ప.
పులావ్ పెట్టిన ఉంటుంది.
ఈ నీకు ఇవన్నీ ఏం తెలుసు పప్ప? పొలాయి కిలాయి.
నేను చేస్తాను, మీ అమ్మను సైలెంట్ ఉండు. మాకు అప్ప చేస్తాడు, అప్ప చేస్తాడు, నువ్వు సైలెంట్ ఉండు అని చెప్పు అంతే. అదే ఇగో
గడగట్టిందా చూపి.
కొంచెం ఉంది ఇది, చిన్న చిన్న స్పూన్ కదా. నెయ్యి కూడా వేస్తే పని అయిపోతుంది.
నెయ్యి ఎందుకు ఎత్తారు?
అయ్యా నెయ్యితోనే టేస్ట్ బెటా.
అందుకే నా ఇందాక తిన తీయ ఉంది.
చాలు.
దూరం దూరం దూరం.
చాలు పాపా.
అయితే ఇంతకుముందు చిన్నారికి కొంచెం నెయ్యి తిని పెట్ట అని చెప్పేసి కొంచెం నోట్లో వేసిన. తీయ తీయ పుల్ల పుల్ల ఉన్నాడు, చి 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 అంటుంది చిన్నారి.
అది మాకు అలవాటు కావాలి. మంచిగానే ఉంది కానీ నమ్మితే అబ్బా.
సో ఫైనల్గా బిర్యానీ అయితే అయిపోయింది. చూద్దామా. ఇగో వావ్, కొంచెము ఇది సైడ్ నుంచి తీయాలబ్బా, నాకు ముక్కలు ఖరాబ్ అవుతాయి.
మమ్మీ నాకు కొంచెం
కొంచెం కొంచెమే కొంచెం కొంచెమే తింటారు తినడం.
ముందే తిన్నాం.
టేస్ట్ అయితే చూసి చెప్తాను ఫ్రెండ్స్, చాలా మంచిగా అయితే అయింది. గట్ల సైడ్ నుంచి తీయాలి.
చూడనీకైతే మంచిగా ఉంది కానీ కొంచెం మెత్త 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 అయింది కదా.
మెత్త మెత్తగానే అవుతుంది ఇది.
అవునా?
మరి పులావ్ అంటే ఎట్లుంటుంది అనుకుంటున్నావు? పొడి పొడి ఉంటుందా?
తెలియదు నాకు. ఇస్తున్నా.
ఎవరిదో అదృష్టవంతుడు చిన్నారా?
గదా లేకుంటే ఎందుకు
చిన్నారు నువ్వు అదృష్టవంతుడు చిన్నారి. నీకు చికెన్ అది లెగ్ పీస్ పడ్డది నీకు,
కాదు మళ్ళీ అది చూసుకో ఇదేముంది, అందరు తినేసిరావు.
లెగ్ పీసే.
అందరినీ
అందరు తినేలే నాన్న,
తినేసి అందరూ
అందరు తినేలే, అది పోయింది వాళ్ళకు.
తినండి ఫస్ట్. ఫస్ట్ తింటుంది అక్క. అక్క పప్ప అక్క తింటుంది ఫస్ట్.
అక్క తినేది ఫస్ట్, నేను తినాలి.
నువ్వు తినొద్దు, నువ్వు తినొద్దు పప్ప.
కాళ్ళు అయితే మస్తు కాలుతుంది.
జల్లి తిను.
ఫస్ట్ టైం చేసినాం అన్నమాట ఈ పులావు. అదిరిపోయింది బాగా. ఏ మాటకా మాట చెప్పాలి, అసలు నా భూతం నా భవిష్యత్తు సూపర్ ఉంది.
ఏం చెప్పాలి నువ్వు?
సరే చెప్పు, నువ్వు చెప్పు చెప్పు.
కాదు చిన్నగా మనం చెప్పాలిగా.
అదే నాకు చెప్పు, నువ్వు తిని చెప్పు. మంచి కాదంటే నేను మళ్ళీ లైఫ్లో ఉండేది ఇక. ఇది మాత్రం ఖచ్చితంగా.
ఏదైనా కానీ మంచిగా చేస్తావు వాళ్ళు, మాకు తెలుసు అది.
అవునా?
ఎట్లా చిన్నారి చూడు, నువ్వు చెప్పు. సైకిల్తో కాదు నోటితో చెప్పు. బాగా
సూపర్, చాలా బాగుంది నిజంగా.
ఏమో నాకు డౌట్ డౌట్ అనిపిస్తుంది, మాటలు వస్తలేవు కదా ఇంకా.
నిజంగా ప్రామిస్. చాలా రోజుల తర్వాత నాకు ఇష్టమైన చికెన్ తింటున్నాను కాబట్టి చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్.
ఇష్టమా?
ఓకేనా? మేమైతే ఇక మధ్యాహ్నము ఇప్పుడు టైం వచ్చేసి 2 కావచ్చు.
అనుకోకుండా చికెన్ బిర్యానీ స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి లేట్ అయిపోయింది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ చెప్పు నాన్న.
బాయ్.